G B S ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అట్లాగే భారతదేశంలో గుబులు పుట్టిస్తున్నటువంటి ఒక వైరస్ ఇది. సో కరోనా లాగానే ఇది కూడా పెద్ద ఎత్తున వ్యాపిస్తుంది, చాలామంది ప్రాణాలు పోతాయి అని చెప్పేసి స్టార్టింగ్లో చాలా హడావిడి జరిగినప్పటికీ కూడా అట్లాంటిది జరగలేదు. కాకపోతే మొదటి GBs మరణం అయితే నమోదైంది. మనం ముందుగానే చెప్పుకున్నాం సిద్దిపేటకు సంబంధించి ఒక నెల రోజుల క్రితం మనం న్యూస్ చేసినాం, కావాలంటే సెర్చ్ చేసుకోవచ్చు. వన్ మంత్ బ్యాక్ GBs సోకినటువంటి మహిళ, సిద్దిపేటకు సంబంధించిన ఒక మహిళకి GBs సోకింది, హైదరాబాద్లో చికిత్స పొందుతుందని చెప్పినాం కదా, ఆ మహిళ చనిపోయింది. సో ఆమెను కాపాడలేకపోయారు ఎంత వైద్యం చేసినప్పటికీ కూడా. మరి ఈ GBs తోటి అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఇప్పుడు ఆమె మరణంతో నిజంగా జాగ్రత్త పడాలి, ఉలిక్కి పడుతున్నాయి తెలుగు రాష్ట్రాలంతా కూడా. సో ఆ వార్తను చూద్దాం. తెలంగాణలో తొలి గిలియన్ బార్ సిండ్రోమ్ GBs మరణం నమోదైంది. జీబీఎస్తో బాధపడుతున్న మహిళ శనివారం రాత్రి హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో మరణించింది. సిద్దిపేట జిల్లా సీతారాంపల్లికి చెందిన ఓ మహిళ నెల రోజుల క్రితం GBs బారిన పడింది. ఆ వార్త మనం కూడా ఇష్టం. తొలుత సిద్దిపేటలో వైద్యం చేయించిన కుటుంబ సభ్యులు అనంతరం హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడి నుండి ఓ ప్రముఖ ప్రైవేట్ ఆసుపత్రి కూడా తరలించి లక్షలు ఖర్చు పెట్టి చికిత్స అందించినప్పటికీ ఆమె ప్రాణాలను కాపాడలేకపోయారు. దీంతో రాష్ట్రంలో రాష్ట్ర అధికారిక లెక్కల ప్రకారం తొలి GBs మరణం నమోదైందని వైద్యాధికారులు పేర్కొన్నారు. మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలోని అనేక రాష్ట్రాల్లో GBs కేసులు వేగంగా పెరగడం ఆందోళన కలిగిస్తుంది. మిగతా మన తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో తెలంగాణలో కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా వేగంగా GBs విస్తరిస్తుందంటే జాగ్రత్తగా ఉండండి. పొరుగు రాష్ట్రమైన maharashtra లో నూట ఎనభై మూడు GBs కేసులు నమోదు కాగా వారిలో ఆరుగురు మరణించారు. సో ప్రమాదకరంగానే ఉంది. maharashtra లో నూట ఎనభై మూడు కేసులు నమోదైతే ఆరుగురు ఆల్రెడీ చనిపోయారు. కాగా ఇప్పుడిప్పుడే కరోనా కష్టాల నుంచి మెల్లగా బయటపడ్డ ప్రజలు ప్రాణాల మీదకి GBs చాప కింద నీరులా విస్తరించడం జనాల్లో భయాందోళన కల్పిస్తుంది. ఇక GBs యొక్క లక్షణాలు ఒకసారి చూడండి మీరు, ఎందుకంటే జాగ్రత్తగా ఉండాలి. GBs లక్షణాలు ఏంటంటే కలుషిత ఆహారం, ఏంది అంటే కలుషిత ఆహారం తినద్దు, అంటే ఫుడ్ పాయిజన్ అయితే ఫుడ్ ఖరాబ్ అయిన ఫుడ్, బ్యాక్టీరియా లేదా ఇన్ఫెక్షన్ ద్వారా గిలియన్ బార్ సిండ్రోమ్ సోకుతుంది. జ్వరం రావడం దీని యొక్క లక్షణాలు, వాంతులు, ఒళ్ళంతా తిమ్మిర్లు, డయేరియా, పొత్తి కడుపు నొప్పి, నీరసం, కండరాల బలహీనత లాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇలాంటి లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్లను సంప్రదించాలి. సో నేను పైన చెప్పిన ఎలాంటి లక్షణాలు కనబడ్డా తొందరగా పోవాలి, కలుషిత ఆహారం తీసుకోవద్దు, బ్యాక్టీరియా లేదా ఇన్ఫెక్షన్ల ద్వారా ఇది దూకుతుంది. జ్వరము, వాంతులు, ఒళ్ళంతా నొప్పులు, పొత్తి కడుపు నొప్పులు, నీరసము, కండరాల బలహీనత, డయేరియా, ఇట్లా ఏది ఉన్నా కూడా డాక్టర్ దగ్గరికి జల్ది దొరకాలి. ఇక వైద్యులు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఈ వైరస్ ప్రధానంగా కలుషిత ఆహారం వల్ల సోకుతుంది. వైరల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియా కారణంగా బలహీన రోగ నిరోధక శక్తి కలిగి ఉన్న వ్యక్తులు ఈ GBs బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువ ఉన్న మీద దాడి చేస్తుంది. సో రోగనిరోధక శక్తి మనకు ఎక్కువ ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి, ఫ్రూట్స్ కూడా కలుషితమైనవి కాకుండా మంచి నీట్గా మంచి ఫ్రూట్స్ తీసుకోవాలి. ప్రజలు GBs syndrome గురించి భయాందోళన చెందాల్సిన అవసరం లేదని, ఇది కరోనా వంటి అంటువ్యాధి కాదని చికిత్సతో నయం చేయవచ్చని వైద్యులు పేర్కొంటున్నారు. బయట దొరికే ఆహార పదార్థాలు, కలుషిత నీరు, ఆహారం తీసుకోవడం మానేస్తే దీని బారిన పడే అవకాశం లేనట్లే అంటున్నారు. ఆ పానీపూర్లు, అడ్డమైన బజ్జీలు, మిర్చీలు అటువంటి జర కొన్ని రోజులు బంద్ చేయరు. సకాలంలో వైద్యం తీసుకోవాలి. ఈ వైరస్ బారిన పడిన ఒకటి రెండు రోజు వారాల్లోనే లక్షణాలు కనిపిస్తాయి. కాబట్టి సకాలంలో వైద్యం అంతే ఎలాంటి ప్రాణహాని ఉండదు. వైద్యం తీసుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తే మాత్రం ప్రాణాలైపోవచ్చు. వ్యాధి సోకిన తొలి దశ దశలోనే ఆసుపత్రిలో చేరితే నాలుగు వారాల్లో నయమయ్యే అవకాశం ఉంది. తొందరగా గుర్తిస్తేనే నాలుగు వారాలు అంటే నెల ఉండాలి హాస్పిటల్, నెల ఉండాలి. ఇక చూడరి, వ్యాధి ముదిరితే కోలుకోవడానికి దాదాపు ఆరు నెలలు పట్టచ్చు లేదా వ్యక్తి మరణించవచ్చు. తొందరగా గుర్తిస్తే నాలుగు వారాలు అంటే ఒక నెల, లేటుగా గుర్తిస్తే ఆరు నెలలు మంచానికే ఉండాలి లేదా చచ్చిపోవాలి. ఇక ఇది GBs యొక్క లక్షణాలు. మొత్తంగా కలుషిత ఆహారం తీసుకోకుండా ఉండండి, బయట ఎట్లాంటి ఇన్ఫెక్షన్ల బారిన పడద్దు, జ్వరము జ్వరమున్నా నెగ్లెక్ట్ చేయొద్దు, వాంతులు, ఒళ్ళంతా తిమ్మిర్లు ఉన్నా, కడుపు నొస్తున్నా, డయేరియా ఉన్నా, నీరసంగా ఉన్నా, కండరాలు పట్టేసినట్టున్నా కూడా డాక్టర్ దగ్గరకు పోండి. మన సిద్దిపేటకు సంబంధించిన మహిళనే ఆల్రెడీ మరణించింది సీతారాంపల్లికి సంబంధించి. మీకు కావాలంటే వెరిఫై చేసుకోవచ్చు. మొత్తంగా ఈ తెలంగాణలో ఈ కలకల రేపుతుంది GBs మరణం అనేది. సో జాగ్రత్తగా ఉండాలి. Thank you.